Hi friends, welcome to Naidu real estate. అయితే మనం ఏదైనా సైట్ అమ్మాలన్నా కానీ, ఒక కస్టమర్ ఏదైనా సైట్ కొనాలన్నా కానీ నా యొక్క యూట్యూబ్ ఛానల్లో మెసేజ్ చేయవచ్చు, లేదంటే ఫోన్ చేయొచ్చు. నా నెంబర్ ఉంది. మీ సైట్లు ఏమైనా ఓన్ సైట్లు, ఫ్లాట్లు కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ ఏదైనా అమ్మాలన్నా నా ప్లాట్ఫారంలో మొత్తం డీటెయిల్స్ ఆన్లైన్లో పెడతాం. అలా ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా కానీ నాకు డీటెయిల్స్ పంపించవచ్చు. నాతో మాట్లాడి పూర్తి డీటెయిల్స్ అనేది ఆన్లైన్లో అమ్ముకోవచ్చు. మాకైతే టూ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాలి. మా దగ్గర ఎన్ఆర్ఐ కస్టమర్స్ ఉన్నారు, లోకల్ కస్టమర్స్ ఉన్నారు. ఎవరికైనా కానీ మనం అమ్ముతాం. కాబట్టి ఎవరైనా కానీ డీటెయిల్డ్గా రీజనబుల్గా ఉన్నవాళ్ళు, రీజనబుల్గా అమ్మిన వాళ్ళు మాకు మెసేజ్ చేయవచ్చు లేదా కాల్ చేయవచ్చు. అయితే సబ్జెక్టులోకి వెళ్ళేటప్పుడు మనం ఒక కొత్త విషయాన్ని నేర్చుకుందాం. ఇప్పుడు ఏం నేర్చుకోవాలంటే, మనం ఏదైనా ఇల్లు కొన్నాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇల్లు కొన్నాం అనుకోండి. ఇల్లుకి మనం పూర్తి డబ్బులు ఇవ్వలేం. మనం ఒక జాబ్ చేస్తున్నాం కాబట్టి కంపల్సరీ లోను వాడుకోవాలి. అలా వాడుకునే మనం వాళ్ళ ఇంటికి మనం డబ్బులు ఇవ్వాలి. అలాగే మనం కూడా కస్టమర్కి చెప్పాం, బాబు నేను ఇంత పర్సంటేజ్ డబ్బులు ఇస్తాను, మిగతాది ఇంటి మీద లోన్ పెట్టుకునే మిగతా డబ్బు ఇస్తానంటే చాలామంది ఒప్పుకోరు. కానీ కొంతమంది వాళ్ళ ఇల్లు సేల్ అవ్వాలి కాబట్టి ఈయన పెట్టిన కండిషన్స్కి ఒప్పుకుంటారు, టైం కూడా ఇస్తారు. సో ఈ టైంలో మనం ఆ ఇల్లు తీసుకునేటప్పుడు ఎటువంటి రూల్స్ అయితే పాటించాలంటే, ఫస్ట్ థర్టీ ఫీట్ రోడ్డు ఒకటి ఉండాలి. థర్టీ ఫీట్ రోడ్ లేకపోయినా మనకి లోన్ శాంక్షన్ కాదు ఫస్ట్. రెండోది, తీసుకున్న వ్యక్తి ఎవరైతే కొంటారో ఆయన గవర్నమెంట్ జాబ్ అయి ఉండాలి. మూడోది, ఆయనకి ఎటువంటి పర్సనల్ లోన్లు కానీ మార్ట్గేజ్ లోన్లు కానీ ఇటువంటివి ఆయనకు ఉండకూడదు ఇంతకు ముందు. ఇవే ఉన్నా కానీ మళ్ళీ ఈ తీసుకున్న ఆయనకి లోన్ కాదు, అవతల వాళ్ళు ఇబ్బంది పడతారు, మనం ఇబ్బంది పడతాం. అలాగే మనకి ఏదైతే మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకునే ఉండాలి, మున్సిపాలిటీ రూల్స్ ప్రకారం ఇల్లు కట్టాలి, మున్సిపాలిటీ రూల్స్ ప్రకారం మనకి మెయిన్ మ్యాప్ అనేది ఒకటి ఉండాలి. అలా ఆ మ్యాప్ ఉండి థర్టీ ఫీట్ రోడ్ నుండి అనుకున్నట్టు భూమి వెడల్పు భూమి కరెక్ట్ అయిన ఇల్లు కట్టుంటే, మనం ఇల్లు ఎప్పుడు కట్టామో కూడా వాళ్ళకి కావాలి. ఎందుకంటే వాళ్ళ లోను ఏ రకంగా శాంక్షన్ చేస్తారంటే, మనం కట్టి ఎన్ని సంవత్సరాలు అయ్యింది దాన్ని బట్టి కూడా మనకి బ్యాంకులు అనేవి చెక్ చేసి నీకు ఇమీడియట్గా నీ పాన్ కార్డు అవన్నీ తీసుకొని ఏమైనా లోన్లు ఉన్నాయి ఇంతకుముందు అవన్నీ చెక్ చేస్తారు. చెక్ చేసి ఫైనల్గా నీకు ఇంత లోన్ అనేది వస్తుంది. అయితే ఆ లోన్ తీసుకోకముందు మనం ఏదైతే ఇల్లు తీసుకుంటామో దాని యొక్క లింకులు ఒరిజినల్ అయ్యి ఉండాలి.
నువ్వు ఎవరి దగ్గర అయితే ఇంతకుముందు ఏమైనా కొన్నావో వాళ్ళ దగ్గర ఒరిజినల్ లింక్స్ తీసుకోవాలి. ఇంకా దాని భూమి భూమి నుండి మనకి డాక్యుమెంట్ రూపంలో వన్ బి నుండి మారుతుందో ఆ డాక్యుమెంట్స్ లింక్లన్నీ జెరాక్స్లు కావాలి. అలాగైతేనే బ్యాంక్ అప్రూవల్ లోను ఈజీగా దొరుకుతుంది. ఇందులో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కానీ బ్యాంక్ వాడు అప్రూవల్ ఇవ్వడానికి ఒప్పుకోడు, లోన్లు ఇవ్వడానికి ఒప్పుకోడు. కాబట్టి మనం ఏదైనా ప్లేస్ కొన్నా ఇల్లు కొన్నా ఫస్ట్ లిక్విడ్ అమౌంట్తో దిగండి. లేదంటే మధ్యలో బయ్యర్కి, కొన్న వాళ్ళకి, కస్టమర్కి ఇద్దరికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆయనే మాట నువ్వు ఇచ్చిన అడ్వాన్స్ ఆయన ఇవ్వడు, నువ్వే మాట mediator ని అడుగుతావు, నా అడ్వాన్స్ నాకు ఇప్పించి నేనే ముందేగా చెప్పాను లోన్ పెట్టుకుని డబ్బులు ఇస్తానని, ఆ లోన్ అవ్వకపోతే నా తప్ప అని చెప్పేసి నువ్వు అంటావు. కాబట్టి ముందే నువ్వు లోను గురించి పక్కన పెట్టి ఏదైనా నువ్వు మాట్లాడుకొని ఇవ్వాలి, లేకపోతే mediator కూడా ఏం చేయలేరు అలాంటి విషయాల్లో. ఓకే, mediator ఎంతవరకు లోన్ అప్రూవల్ చేయడం అనేది ఆయన బాధ్యత కాబట్టి నీకు హెల్ప్ చేస్తాడు, లోన్ అవి అయ్యే విధంగా హెల్ప్ చేస్తాడు. ఇలాంటి ఇబ్బందులు కూడా మనం కొన్నిసార్లు పడ్డాం కాబట్టి మనకు తెలుస్తుంది. mediatorని బ్లేమ్ చేయొద్దు, ఫస్టే మీరు క్లియర్గా మాట్లాడుకుని లోను మేము రాకపోతే డబ్బులు ఇవ్వలేము, మా డబ్బులు మాకు ఇచ్చేయాలని అగ్రిమెంట్లో రాయండి. రాసినట్లయితే మీకు ఇదే అనమాట అగ్రిమెంట్ ఇంపార్టెన్స్ అంటే ప్రతిదీ అందులో చెప్పలేకపోతున్నాను. ఇలాంటి విషయాలు గుర్తుకొచ్చేటప్పుడు చెప్తాం అనమాట. కాబట్టి లేదు మేము ఎప్పుడే కొనలేదు, మాకు రూల్స్ అని తెలియవంటే కనుక్కొని కొనండి. అదే నేను చెప్తున్నా, ఛానల్ యొక్క ఇంపార్టెన్స్ అదే. ముందు ఇన్ఫర్మేషన్ పూర్తి తెలుసుకోండి, ఒక విషయం గురించి తెలుసుకుని అప్పుడు కొనండి. ఇప్పుడు కంగారు కంగారు వెళ్ళి కొనడం వల్ల పది రూపాయలు తక్కువ తప్పితే నీకేమి లక్షల్లో చేంజ్ వచ్చేది. మార్ట్గేజ్ అంటే ఏంటి? ఇలాంటి బిట్ ఇల్లు కొనేటప్పుడు లోన్ పెట్టాలంటే ఎటువంటి మనకి కంఫర్ట్ ఉంటేనే ఇల్లు లోన్ వస్తుంది. ఇప్పుడు అంతా ఇల్లు బాగుంది, కొత్త ఇల్లు సూపరు, దానికి ముప్పై అడుగుల రోడ్డు లేదు, ఎవడు మున్సిపాలిటీ వాడు ముప్పై అడుగుల రోడ్లు ఖచ్చితంగా అడుగుతాడు. ముప్పై ఏడు రోడ్లు ఉంటేనే మనకు లోన్ ఇస్తాడు. ఇలాంటి లింకులు కూడా పూర్తిగా డాక్యుమెంట్ చెక్ చేసుకోండి కొనేటప్పుడే. ఒరిజినల్ లింకులు ఆ డబ్బులన్నీ ఇచ్చాక లోన్ అవ్వదు, ఎందుకంటే ఆడి దగ్గర లింక్స్ ఉండకపోవచ్చు. కాబట్టి ఇంటి పన్ను ట్యాక్స్ కడుతుండా లేదా చూసుకోండి. ఇంటి పన్ను ట్యాక్స్ కట్టకపోయినా కానీ లోన్ రాదు. ఇవన్నీ ప్రాబ్లమ్స్. కాబట్టి చాలా జాగ్రత్తగా డీల్ చేసుకోవాలి ల్యాండ్ విషయంలో మాత్రం. ఏదైనా ప్రాపర్టీ కొనేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్త విషయాలు పరిగణలోకి వస్తాయి. ఏది కూడా మాట్లాడుకునేటప్పుడు బాగానే ఉంటుంది, లేదా అంటారు కదా పెళ్లి మాటలు ఆడేటప్పుడు బాగానే ఉంటుంది, విడాకులు అయినప్పుడు వచ్చింది అంత ప్రాబ్లం. కాబట్టి పెళ్ళప్పుడు మాటలు విడాకులప్పుడు ఉండవు. కాబట్టి మనం ఏదైనా ప్రాపర్టీ కొన్నప్పుడు వాళ్ళు మనం కొత్తగా రిలేషన్లో ఉంటాం, mediator పెద్ద ఇంపార్టెన్స్ ఉండదు.
మీరు మీరు దగ్గరనో లేకపోతే ఏదో రిలేషన్ కలుపుకునేటప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది. ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడే ఆవిడ mediator నువ్వు ఉన్నావు మెయిన్ హెడ్గా చేస్తారు. కాబట్టి తప్పు. ఫస్టే మీరు డీల్ చేసుకున్నప్పుడే mediatorతో మాట్లాడించండి. Mediator ఏది చెప్తే దాన్ని బట్టి మీరు mediator చెప్పండి, మేము ఎంతకే కొనగలమని, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? సో ఇలా జాగ్రత్త పాటించాలి.